Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన దినిచ్చి చురుకైన మెలకును అనుగ్రహించి మరో సూర్యదినిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం మమ్మల్ని సజీలెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి మరో నూతన దినాన్ని ఇచ్చారు నాయన. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ చిత్తానుసారంగా మీకు మహిమకరంగా మా జీవితాలతో మిమ్మల్ని ఘనపరిచే భాగ్యాన్ని నాయన మాకు అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన. ఏ విషయమై బిడ్డలు మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకు ప్రతి అవసరత తీర్చమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను. మీ కృప చూపించండి, మీ కనికరాన్ని చూపించండి నాయన. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు కాబట్టి నాయన తండ్రి, మీ రాకడ కొరకు అయినా సిద్ధపాటు మాకు అనుగ్రహించండి. రక్షణ అనుభవం లేకుండా ఎంతమంది బిడ్డలు ఉన్నారో నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి, మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి నాయన. తండ్రి, మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. ఏ విషయంలోనూ తప్పిపోకుండా నాయన తండ్రి, మీ కృప, కాపుదల, భద్రత మాకు ఈరోజంతా దయచేయండి నాయన. ఈరోజంతట్లో నాయన మా జీవితాల ద్వారా మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అయ్యా, చేసే ప్రతి పనిలో తోడుగా ఉండండి, మీ మేలుతో నింపండి నాయన. మా రాకపోకలను భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి నాయన. మీ ఆత్మతో మమ్మల్ని నింపండి అయ్యా. మీ కొరకు నమ్మకంగా మేము ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. మీకు మహిమకరమైన జీవితాలు మాకు అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మరొకసారి నాయన, ఎంతమంది బిడ్డలు ఈ యొక్క ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపతో నింపండి, మీ కనికరంతో నింపండి. తిరిగి మధ్యాహ్న కాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని సమస్తము మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడైన మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.